ఇప్పుడు ఇక్కడ చూడండి, ఎంతమంది కనబడుతుంది అక్కడ? 2012 మన బ్రతుకు ఒక చెట్టు కింద స్టార్ట్ అయింది. దేవుడు నన్ను ఈడికి పిలిచినప్పుడు చెట్టు తప్ప ఏమి, ఓన్లీ ట్రీ. కొంచెం ఈ 12 అనేది పెద్దగా చేయగలరా? 2012 చెట్టు మాత్రమే ఉంది. చేతిలో బైబిల్ పట్టుకొని హృదయంలో దేవుని పిలుపుని తీసుకొని ఈడ అడుగుపెట్టినా. ఇంకొంచెం చెయ్యి, ఈడ అడుగు పెట్టినా. వినండి, అడుగు పెట్టినప్పుడు అందరు చెప్పాలి, ఏమి? గట్టిగా చెప్పండి, ఏమి? కంటికి కనబడాల్సినది ఏది కూడా లేదు. కానీ నా హృదయాంతరంలో ఒకటే ఉంది, దేవుని మీద నమ్మకం. ఇప్పుడు చూడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం. ఆ నమ్మకంతో అడుగు పెడితే 2012లో ఆ గుడిసె వచ్చింది. అది చూసి మీరు ఇప్పుడు చెప్పాలి ఏమని? నేను పైసలు కట్టలు కట్టలు పెట్టుకొని, కోట్లు కోట్లు పెట్టుకొని రాలా, బైబిల్ పట్టుకొని దేవుని పిలుపు అందుకొని వచ్చిన. బైబిల్ పట్టుకొని దేవుని పిలుపు అందుకొని వచ్చిన, ఊరికే కాదు. నేనేమంటున్నానంటే, నమ్మకం నీ జీవితంలో ఉంటే సమస్తము నీకు సాధ్యమని దేవుడు చెప్తే, ఆ నమ్మకంతో నువ్వు అడుగు పెడితే మరి నీకు ఎందుకు జరగట్లేదు నీ జీవితంలో? డాక్టర్ ఒక రిపోర్ట్ ఇవ్వచ్చు, దేవుడు ఆ రిపోర్ట్కు తారుమారు చేయగలడు. చూడు, ఇప్పుడు 2014 వచ్చింది. అందరి చూసి చెప్పండి, ఏమంటారు? నమ్మకం అని చెప్పండి. సమస్తం. మీకు ఒక తేడా చెప్పాలి. 12 14 ఎన్ని సంవత్సరాలు? 2 years. 14 18 ఎన్ని సంవత్సరాలు? 4. తర్వాత మళ్ళీ చూడు, 18 24 ఎంత? 6. 6 సంవత్సరాలలో, సంవత్సరాలు సంవత్సరాల తేడాలో ఈ స్థితిలో దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. ఆ దేవుని ఆశీర్వచనమే నేను మీకు ప్రకటిస్తున్నాను. స్వస్థత గురించి చెప్పగలను, ఆశీర్వాదం గురించి చెప్పగలను. నేను ఒకటే మాట చెప్తున్నాను, you can control your mouth. నీ యొక్క నోటిని నువ్వు కాపాడుకొని ఏం ఆలోచించకుండా, ప్రభువా నీ చిత్తం, నేనైతే నీ మాటకు విధేయుడు అవిధేయుడనై నేను తెచ్చిపెట్టుకున్న ఈ శాపము, ఈ దరిద్రం, ఈ రోగం ఇక నీ ప్రణాళిక చొప్పున నన్ను క్షమించి ఒక్క అవకాశముని ఇచ్చి నన్ను బ్రతికించి నీ సాక్షిగా వాడుక ప్రభువా అని ఒక తీర్మానం నువ్వు చేసుకోగలిగితే ఈ రాత్రి నా దేవుడు నిన్ను స్వస్థపరచగలడు. ఎస్, నేను ఎప్పుడు ఒకటే మాట అంట, నాకు ఒక అవకాశమే అంట.
Give me one chance, give me one chance. మనుషులం పోట్లాడతాం, మనుషులం అరుచుకుంటాం, మనుషులం ఎన్నో బలహీనతలు ఉంటాయి. కానీ నేను ఒకటే మాట చెప్తున్నా, ఆ పోట్లాడు ఈ బలహీనతలు మన భక్తికి ఆర్పేటట్టుండొద్దు. అవి మన భక్తికి ఆర్పేటట్టుండొద్దు, మన భక్తిని పెంచేటట్టుగా ఉండాలి. ఆమేన్.